క్రాస్ ఫైర్లు ఉండవు, మిస్ ఫైర్లు ఉండవు. అందరం కూర్చోవాలి. ఓయ్ మా బాలబాబు ఉంది పట్టుకురాదరా బాయ్, రేపైనా పుట్టినరోజు రా బాయ్, రేపైనా పుట్టినరోజు. ఇక్కడ అన్ని వైజాగ్లో అన్ని పనులు చేసుకుని రాత్రి పరిగెడుతున్నాం. మళ్ళీ రేపు సాయంత్రం ఎంతనో ముద్దలు మావే కదా, వదిలిపెడతావా చెప్పు. కలిసికట్టుగా పనిచేయాలి, మిత్రధర్మం పాటించాలి. అందరం కలిసికట్టుగా ముందరికెళ్తేనే మనం అనుకున్న లక్ష్యాలు మనందరం సాధించగలుగుతాం. ఇంకా మన నియోజకవర్గంకి వచ్చి గల 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాం. ఉత్తమ కార్యకర్తలు కలిసినప్పుడు కానివ్వండి, ఇతర కార్యకర్తలు కలిసినప్పుడు నాకు చెప్తాం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఇంకా కొంతమంది రౌడీ ఎలిమెంట్స్ కొంచెం ఎక్కువ తక్కువ అరుస్తున్నారు, దూకుతున్నారు అని చెప్పారు. వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత నేను తీసుకుంటా. కరెక్ట్గా 3 వారాలు ఇవ్వండి, 3 వారాల్లో ఫుల్ స్టాప్ పెడతాం. రెండోది, అక్కడక్కడ ఇంకా అధికారుల్లో మార్పు రాలేదని పెద్దలు నాకు చెప్పారు. చెప్తాను, పూర్తి చేయని బా, పూర్తి చేయని. దాంట్లో కొన్ని ట్రాన్స్ఫర్స్ విషయాలు అన్ని విధి విధానాలు తొందరలో ప్రకటిస్తున్నాం, అది కూడా చేస్తాం. అదే మీకు అర్థమైంది, నేను చెప్పాల్సిన అవసరం లే. అదే చేస్తున్నాం. అంతేకాదు, ఈ 6 శాసనాలు ఎందుకు ప్రకటించామంటే అధికారులు కూడా తెలిసేదానికి, కార్యకర్తలే అధినేత అని తెలిసేదానికి నేను ప్రకటించా. వాళ్ళు కూడా సూటిగా చెప్పే బాధ్యత, చేపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం తెలుపుకుంటూ చివరిగా 2 విషయాలు. ఒకటి, కార్యకర్తల పైన ఉన్న కేసులు. నేను పార్టీ ఆఫీస్కి సమాచారం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ గతంలో కోరా. దాంట్లో భాగంగా సుమారుగా 2800 ఎఫ్ఐఆర్ పార్టీ ఆఫీస్కి వచ్చినాయి. దాంట్లో దాదాపు 15,000 మంది పైన కేసులు ఉన్నాయి. గడిచిన సంవత్సరంలో హోం